సమంత నాగచైతన్యతో విడిపోయిన తర్వాత తన గత జీవితపు తాలూకు జ్ఞాపకాలన్నింటినీ మార్చుకుంటూ వస్తుంది. మొదటగా తను వేసుకున్న వైట్ కలర్ గౌన్ని, పెళ్లి ఫ్రాక్ని బ్లాక్గా మార్చింది. ఆ తర్వాత నాగచైతన్య తనకిచ్చిన ఎంగేజ్మెంట్ రింగ్ని తను పెండెంట్గా మార్చుకుంది. తన మీ ఒంటి మీద ఉన్న చైతన్యకు సంబంధించిన టాటూని తొలగించుకుంటోంది. కారణం ఏంటి అంటే సమంత త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతోంది. ఎస్, మీరు వింటున్నది నిజమే. ఈ సంవత్సరం మే చివరాఖరిలో తను డైరెక్టర్ రాజ్ నిడిమానూరుని పెళ్లి చేసుకోబోతున్నట్టు చాలా బాగా ఒక వార్త వినిపిస్తుంది. అయితే ఈ వార్త వెనకాల బలమైన విషయం ఏంటి అంటే, తాజాగా సమంత తన సోషల్ మీడియాలో పెళ్లి అనేది ఎంతో గొప్ప అనుభూతిని ఇస్తుంది, అది నచ్చిన వాడు ఉంటే ఇంకాస్త అనుభూతిని ఇస్తుంది అంటూ తను నాగచైతన్యతో విడిపోయిన తర్వాత దాదాపుగా కనుక నాలుగున్నర ఐదేళ్ల తర్వాత మొట్టమొదటిసారి పెళ్లి గురించి ఒక పాజిటివ్ కామెంట్ చేసింది. అంటే త్వరలోనే సమంత పెళ్లి చేసుకోబోతోందంటే అవునని తెలుస్తుంది. అంతేకాకుండా గతంలో మీరు ఒంటరిగా ఉండిపోతారా అంటే ఖచ్చితంగా ఉండనని, నేను ఖచ్చితంగా ఇంకొక వ్యక్తిని తోడు కోరుకుంటానని చెప్పింది. ఇక నాగచైతన్య శోభిత పెళ్లి చేసుకున్న తర్వాత ఇప్పుడు సమంత కూడా త్వరలోనే పెళ్లి చేసుకోబోతోందన్న విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.